Hello friends, welcome to ELIP property. Friends, మన నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అండ్ గచ్చిబౌలి లొకేషన్లో గేటెడ్ అమ్యూనిటీస్తో లొకేట్ అయ్యి ఉన్న రీసేల్ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా మనకు ఒక triplex resale semi furnished gated villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్లో ఉంటుందండి. 2 acres ల్యాండ్ ఏరియాలో మనకు 39 villas with club house amenities తోటి ఈ కమ్యూనిటీ లొకేట్ అయ్యి ఉంది. Main 100 feet road facing అండి ప్రాజెక్ట్ వచ్చేసి. ఇందులో మనకు ఒక రీసేల్ విల్లా యూనిట్ అనేది సేల్కి వచ్చింది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 7 years old. 250 square yards land ఏరియాలో మనకు 3100 square feet built area తోటి ఈ విల్లా ప్రాపర్టీ సేల్కి అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు విల్లా ప్రాపర్టీకి సంబంధించిన elevation, parking area and internal roads, avenue plantation and opposite villas, surrounding locality అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అండ్ కోకాపేట్, నానక్రామ్గూడ, గచ్చిబౌలి లొకేషన్లో గేటెడ్ విల్లా ప్రాజెక్ట్స్లో మనకు రీసేల్ విల్లా కోసం చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. West facing villa and ground లెవెల్లో పార్కింగ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు drawing area, living area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా utility space and store room, guest bedroom with attached washroom provide చేశారు. విల్లా ప్రాపర్టీ చుట్టూ మనకు సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేసి గ్రీనరీ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రాపర్టీ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. విల్లా ప్రాపర్టీ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్లో మనకి విల్లా ప్రాపర్టీ లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ప్రతి చోట మనకు చూడండి స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కూడా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ప్రజెంట్ అయితే మనకు ప్రాపర్టీ ఓనర్స్ ఎందులో స్టే చేస్తున్నారండి రెసిడెన్షియల్గా. అండ్ మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నానక్రామ్గూడ లొకేషన్లో ఉన్న విల్లా ప్రాపర్టీలో మనకు రెంటల్ ఆక్యుపెన్సీ వైజ్ బేస్ మీద కూడా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు రెంటల్ ఆక్యుపెన్సీ బాగానే ఉంటుంది ఈ లొకేషన్లో. Dry kitchen, wet kitchen partition చేశారండి. సర్వెంట్ ఎంట్రీ సపరేట్గా ఉంటుంది. అండ్ డైనింగ్ స్పేస్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు.
అండ్ మీకు ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేసింది. బెడ్రూమ్ సైజ్ అయితే మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ విల్లా ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో మనకు కమర్షియల్ బిల్డింగ్స్ అయితే లొకేట్ అయి ఉన్నాయండి. మనకు మ్యాక్సిమం కమ్యూనిటీలో ఓపెన్ స్పేసే లొకేట్ అయి ఉంటుంది. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేజ్ ద్వారా. ఇంటర్నల్గా మనకు ఎలివేటర్ ఫెసిలిటీ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ ఉందండి. మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఫార్మల్ లివింగ్ ఏరియా, పూజా గదికి సంబంధించిన space, children bedroom with attached washroom, master bedroom with attached washroom and spacious sitout balcony area అనేది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. పూజా గది స్పేస్ మాత్రం మనకు వుడ్ వర్క్ తోటి ఈ విధంగా చేయించుకున్నారు. అండ్ సిట్అవుట్ బాల్కనీ ఏరియాని మనం కన్వర్ట్ చేశారండి. కంప్లీట్గా వీళ్ళు ఫార్మల్ లివింగ్ ఏరియా లాగా, హోమ్ థియేటర్ స్పేస్ లాగా వీళ్ళు యూజ్ చేస్తున్నారు. అండ్ బాల్కనీ స్పేస్లో మనకు సెంట్రలైజ్ స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారు. అది సీలింగ్ అటాచ్డ్గా ఉంటుంది. మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నారు. వాటర్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఆ బెడ్రూమ్కి తగ్గట్టుగానే మనకు స్టడీ ఏరియా అంతా మనకు డెస్క్ అన్ని ప్రొవైడ్ చేశారు చిల్డ్రన్ బెడ్రూమ్లో. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే అవైలబుల్ ఉందండి. ఈవెన్ ఫార్మల్ లివింగ్ ఏరియాలో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ఇన్స్టాల్ చేశారు. ఈవెన్ డైనింగ్ స్పేస్ దగ్గర కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కమ్యూనిటీ మొత్తం మనకు కంప్లీట్గా గ్రీనరీ ఉంటుందండి. అవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది. అందువల్ల మనకు పీస్ఫుల్ లొకాలిటీ, పెద్దగా సౌండ్ డిస్టర్బెన్స్ కూడా ఎక్కువ ఏమి ఉండదు. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉందండి. అండ్ విల్లా మొత్తం కంప్లీట్గా మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాను ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేశాను.
స్టేర్స్ దగ్గరే మనకు కావాలంటే ఎలివేటర్ అరేంజ్ చేసుకోవచ్చు, ప్రొవిజన్ అయితే ఉంది. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న ఫోర్త్ బెడ్రూమ్. టోటల్ మనకు 4 BHK triplex villa property అండి. 250 స్క్వేర్ యార్డ్స్లో మనకు కన్స్ట్రక్షన్ అయి ఉంది. టోటల్ మనకు 3100 స్క్వేర్ ఫీట్. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకునే విధంగా సైజ్ అనేది ప్రొవైడ్ చేశారు. హోమ్ థియేటర్ కావాలనుకున్న వాళ్ళు హోమ్ థియేటర్ స్పేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదా బెడ్రూమ్గా యూజ్ చేసుకోవాలనుకుంటే అలా కూడా వాడుకోవచ్చు. అండ్ మనకి సెకండ్ ఫ్లోర్ ఏరియాలో టెర్రస్ బాల్కనీ ఓపెన్ స్పేస్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. టెర్రస్ గార్డెన్ అయితే డెవలప్ చేసుకోవచ్చు అండ్ ఈ స్పేస్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ టెర్రస్ ఏరియాలో మనకు వాష్ ఏరియా అనేది ఇక్కడ బ్యాక్ సైడ్ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మీకు ఏమైనా డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కమ్యూనిటీకి సంబంధించిన పార్క్ అండి. Children play area, avenue plantation ఉంది. అండ్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. పూల్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Thank you so much for supporting us.